Hi అండి, welcome to my channel house wife home world. ఈరోజు మనం సింపుల్గా paneer కర్రీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఫ్రై పిన్ పెట్టుకొని అందులోకి ఒక చెంబడు వాటర్ అయితే పోసుకోండి. ఆ వాటర్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 5-6 టమాటాలను వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత 10 జీడిపప్పు పలుకులు వేసుకోండి, 3 ఎండుమిర్చి, అదేవిధంగా 2 యాలకులు, 1 దాల్చిన చెక్క ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు అల్లం ముక్క, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం వేసుకోండి. అదేవిధంగా ఒక లవంగాన్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ పాటు మంచిగా టమాటాని మగ్గనివ్వండి. టమాటా పూర్తిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మంచిగా మిక్సీకి అయితే వేసుకోండి. టమాటాలు మొత్తం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా అయితే మంచిగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనము paneer ముక్కలు అయితే క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని paneer అయితే కొద్దిసేపు నాననివ్వండి. ఒక 2-3 మినిట్స్ వరకు నానిన తర్వాత paneer ముక్కల్ని ఆ వాటర్ నుండి బయటకు తీసుకోండి. ఇప్పుడు మనం మళ్ళీ వేరొక ఫ్రై పిన్లో అయితే 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోండి. బిర్యానీ ఆకు వేసిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్ అయితే మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులోకి గరం మసాలా కొద్దిగా వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా అండి, ఆ పేస్ట్ని అయితే ఇందులోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అది కొద్దిగా మంచిగా తుకతుక ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ చక్కెర అయితే వేసుకొని అందులోకి మనం paneer ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు మంచిగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత paneer కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంతే అండి, paneer కర్రీని చాలా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన దగ్గర జీరా పౌడర్, అదేవిధంగా ధనియా పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. కసూరి మేతి కూడా నా దగ్గర లేవు, నేను వేయలేదండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ట్రై చేయండి.